తిరుపతికి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ తిరుపతి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం ఆలయ ఇన్స్పెక్టర్ రాధాకృష్ణ అన్నారు తిరుపతి నగరంలో మరింత పెరగాలని ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠీ నిర్వహిస్తున్నారు అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడవీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో తిరుపాలాచారి వాసిరెడ్డి మునినాథారెడ్డి చంద్రబాబు నాయుడు కొండ చెంగారెడ్డి జేజిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి పార్వతి పద్మ ఉషారాణి కల్పన జయమ్మ మునికుమారి సుశీల మహాలక్ష్మి నరసింహారెడ్డి నాగరాజు రాజశేఖర్ రెడ్డి వాసు సాయిరెడ్డి కళాకారులు పాల్గొన్నారు गोविंद गो मैया गोपाल जय जय गोपाल जय जा వెంకటేశ కట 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 క किना اشتركوا <applause> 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 ఓం నమో వెంకటేశాయ తిరుపతి నగర సంకీర్త మండలి రాయలసీమ రంగస్థలి ఆధారంలో కళాకారుల బృందం మేము ఏడెనిమిది మాసాలుగా ఉదయం నాలుగున్నర నాలుగున్నర నాలుగు గంట గంటలకు శ్రీ గోవిందరాజ స్వామి ఆంజనేయ స్వామికి గుడికి ఎదురుగా ఉన్నటువంటి వద్ద చేరుకొని ఉదయమే స్నానాలు ఆచరించుకొని చేరుకుంటాము ఇక్కడి నుంచి భజన బృందంతో బయలుదేరి తిరుమాడవీధిలో తిరుగుతూ భజన బృందం చేస్తున్నాము లో ప్రజలందరూ కూడా పురప్రజలందరూ కూడా ఈ బృందంలో పాల్గొని ఈ భక్తిభావంతో పిల్లలకు కూడా నేర్పించగలుగుతారని భావిస్తున్నాం ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఉదయం నాలుగున్నర నుంచి ఐదు వరకు మన నాలుగు మడ వీధి నుంచి ప్రదర్శన భక్తి తల ప్రదర్శన చేస్తూ ఉంది అందులో ఎక్కడ ఎక్కువ మంది పాల్గొని ఈ భజన పాల్గొంటున్నారు వచ్చిన భక్తులకి ప్రసాదం కూడా ఇస్తున్నారు ఓం నమ్మ వెంకటేశ్వర ప్రతి శనివారం నాలుగు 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 నుంచి స్వామి గుడి కానీ లోపలికి వచ్చి ప్రదర్శన చేసుకుని మళ్ళీ నాలుగు మడలు నాలుగు మడ వీధులు ప్రదర్శన చేస్తున్నారు వచ్చిన భక్తులకి ప్రసాదం వహిస్తున్నారు కళాకారులు కళాకారులు బాగా ప్రో ప్రోత్సహిస్తున్నాము ఇంకా ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు ఇంకా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాము ఓం నమో ఇంకేసాయ ప్రతి శనివారం ఉదయం ఐదు గంటల నుండి ఆ ఏడు గంటల వరకు నగర సంకేతంగా జరగబడిన ప్రతి శనివారం గోవిందాలకు గోవిందాలప్పుడు ఎదురుగా స్వామి దగ్గర నుండి భయంతో బయలుదేరి గోహిరాళ్ళ గుడి పొందాలు వచ్చి భజన చేసి ఉన్న అడుగు మాట మీద యందు నగర తిరిగి తిరిగి గోహిందాలి గుడి ఎందు వచ్చి నగర సాఖ్యం చేసి ఇక్కడ ఒక కెలిసి భజన చేసి ఈ కార్యక్రమం ముగిస్తారు ఇది ప్రతి శనివారం ఏ విధంగా జరిగి ఇంకా బాగా అభివృద్ధి అయ్యి